సంబంధించినటువంటి అంటే బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీమ్ కు ఉన్నటువంటి కన్వీనర్ గా ఉన్న సోమ భరత్ కి అదే విషయాన్ని ఈడీ అధికారులు చెప్పినట్లు ఆయన మీడియా బయటికి వచ్చి మీడియాతో మాట్లాడడం జరిగింది. అరెస్టు వారెంట్ ని జారీ చేసిన తర్వాతనే ఆ సమాచారం తెలుసుకున్నటువంటి మాజీ మంత్రి Harish Rao, party working president K T R, మరికొంతమంది మహిళా నేతలందరూ కూడా నివాసానికి చేరుకున్నారు. ఇప్పుడే అనుమతించారు. దాదాపు ఇరవై నిమిషాలు అయింది వాళ్ళు చేరుకొని, ఇరవై నిమిషాల వరకు కూడా అనుమతి ఇవ్వలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పి సమాచారం పైకి ఈడీ అధికారులకు ఇవ్వడంతో అనుమతి ఎట్టకేలకు లభించింది. మరి లోపలికి హరీష్ రావుతో పాటు కేటీఆర్ లోపలికి వెళ్ళిర్రు. ఆ తర్వాత ఎప్పుడైతే అరెస్ట్ వారెంట్ జారీ చేశారో లోకల్ గా ఉన్నటువంటి పోలీసుల అసిస్టెంట్ ని ఈడీ అధికారులు అడిగారు. అడిగిన టైంలోనే లోకల్ గా ఉన్నటువంటి పోలీసులందరూ కూడా కవిత నివాసం చుట్టూ కూడా చేరుకోవడం జరిగింది. ఏసీపీ స్థాయి అధికారి మానిటరింగ్ చేస్తున్నారు. లోకల్ గా ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఎక్కడైతే ఆప్ కి సంబంధించినటువంటి ఎంపీగా ఉన్న సంజయ్ సింగ్ ను ఏ రకంగానైతే అరెస్ట్ చేసినారో అదే అంశం ఇక్కడ కూడా రిపీట్ అయిందని చెప్పాలి. ఆయనను కూడా ఉదయం సమయంలో సెర్చ్ పేరుతో సెర్చ్ వారెంట్ ని ఇష్యూ చేయడం జరిగింది. జాయింట్ డైరెక్టర్ సూపర్వైజింగ్ లోనే అక్కడ కూడా ఆయన ఇంట్లో సోదాలు జరిపిన తర్వాత లాస్ట్ కి ఆరు గంటల ప్రాంతంలోనే ఆయనని అరెస్ట్ వారెంట్ ని కూడా ఇష్యూ చేసినారు. సో అదే తరహాలోనే కవిత నివాసంలో అదే జరిగింది. ఉదయం వచ్చినటువంటి ఈడీ అధికారులు సెర్చ్ వారెంట్ ని, కోర్టు ఇచ్చినటువంటి సెర్చ్ వారెంట్ ని ఆమె ముందు ఉంచిన తర్వాతనే సెర్చ్ సెర్చ్ ని కంటిన్యూ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అప్పటికే ఉన్నటువంటి కవిత నివాసంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా లోపల వాళ్ళని లోపలే, బయట వారిని బయటే ఆ కట్టడి చేసి పూర్తి స్థాయిలో ఫోన్స్ అన్నింటినీ కూడా డిపాజిట్ చేసుకున్న తర్వాతనే ఈ రకంగా సర్చ్ ఆపరేషన్ అంతా కూడా కంప్లీట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఏ క్షణమైనా కవితను బయటకి ఈడీ అధికారులు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఎప్పుడైతే ఈడీ అధికారులతో పాటు మహిళా ఈడీ అధికారులను కూడా తీసుకువచ్చినప్పుడే ఇక్కడ ఉన్నటువంటి లీగల్ టీం కూడా ఒక సందేహం వ్యక్తం చేసింది. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టులో జరిగినటువంటి కోర్టు కవిత కేసుకు సంబంధించి మినహాయింపు వ్యవహారంలో మధ్యంతర ఉత్తర్వులను పంతొమ్మిదికి వాయిదా వేసింది కాబట్టి దాన్ని పంతొమ్మిది వరకు కూడా పొడిగించాలనేటువంటి అభ్యర్థనను కవితకు సంబంధించినటువంటి అడ్వకేట్స్ సుప్రీంకోర్టు ఆ విజ్ఞప్తిని ఉంచినప్పటికీ కూడా దానికి సుప్రీంకోర్టు కరాఖండిగా నిరాకరించింది. నైన్టీన్త్ వరకే ఉంది కదా, నైన్టీన్త్ లోపు పొడిగించడానికి మేము సుముఖంగా లేమనేటువంటి మాటను చెప్పింది. అదే విషయాన్ని ఇందాక ఇంటి దగ్గరికి చేరుకున్నటువంటి అడ్వకేట్ కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. అప్పుడు చెప్పినప్పుడే ఇక్కడ ఉన్నటువంటి లీగల్ టీమ్స్ అంతా కూడా ఒక అభిప్రాయానికి కూడా రావడం జరిగింది. ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా మినహాయింపు ఇవ్వలేదు కాబట్టి ఏ క్షణమైనా కఠిన చర్యలు అంటే కర్సివ్ మెజర్స్ తన పైన తీసుకోవచ్చు, ఏ క్షణమైనా ఫ్రేమ్ చేసి ఆమెను అరెస్ట్ చూపించవచ్చు అనేటువంటి విషయాలను అయితే కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ అంతా కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడుకున్న దాని ప్రకారమే ప్రస్తుతానికైతే ఇక్కడ సిచ్యువేషన్ అంతా కూడా మనకి కనిపిస్తుందని చెప్పాలి. ఎప్పుడైతే ఆమెకి అరెస్ట్ వారెంట్ ఇష్యూ
తొమ్మిదో తారీఖు రానుండగా ఇవాళ వచ్చి అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎంత దారుణం అంటే ఇది తప్పు కదా అని మా అడ్వకేట్లు కానీ అడగబోయే ప్రయత్నం చేస్తే మాకు తెలియదు, మీరు ఢిల్లీకి వచ్చి చూసుకోండి ఏం చేయాలన్న అన్న మాట మాట్లాడుతున్నారు. అంటే కానిస్టేబుల్ కదా, మన ఇంటికి వచ్చి మా ఎస్ఐ సాబ్ రమ్మంటున్నాడు, ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకునేదన్న ఉంటే అన్న పద్ధతిలో ఇవాళ తీసుకుపోతా ఉన్నారు. చాలా అక్రమంగా అరెస్ట్ తీసుకుపోతున్నారు. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం, చట్టానికి వ్యతిరేకం. ఇవాళ కేవలం రాజకీయంగా కేసీఆర్ ని, టిఆర్ఎస్ పార్టీని మరి ఇవాళ బలి చేయడానికి ఇవాళ నరేంద్ర మోడీ గారు పూనుకున్నట్టు కనిపిస్తా ఉన్నది. అదే చెప్తున్నాను కదా, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి టిఆర్ఎస్ పార్టీ నాయకులు భయభ్రాంతులు చేయడానికో, కేసీఆర్ గారిని కూడా భయపెట్టడానికో ఏదో ఒక విఫల ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కేసీఆర్ కానీ ఇటువంటి పిట్ట బెదిరింపులకు బెదిరే ప్రసక్తి లేదు. తప్పకుండా రాజకీయంగా ఎదురు ప్రజాక్షేత్రంలో, అట్లనే చట్టపరంగా కోర్టుల్లో కూడా ఎదుర్కొంటాం. ఎట్టి పరిస్థితుల్లో కవిత గారికి మొత్తం పార్టీ అండగా ఉంటది, తెలంగాణ సమాజం అండగా ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తలేరు. ఇప్పుడే లోపల చెప్పిన విషయం ఏంటంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ కు మిమ్మల్ని మేము అరెస్ట్ చేసి తీసుకుపోతున్నాం అన్న మాట చెప్తున్నారు. అంటే మొదలే అరెస్ట్ చేస్తామని మొదలే అనుకొని ఎనిమిది నలభై ఐదు కవిత గారి ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసి వాళ్ళు పొద్దున వచ్చినారు. అంటే ఎంత కుట్రపూరితంగా చేస్తా ఉన్నారు.
రేవంత్ రెడ్డి మోడీ కలిసి ఏమైనా చర్చించి దీని గురించి ఏమైనా చర్చించుకోవచ్చు?
ఏమన్నా ప్లాన్ చేశారు అనుకోవచ్చు.
డెఫినెట్ గా చోటాబాయి బడాబాయి అనుకున్నారు ఇద్దరు కూడా. మరి వాళ్ళు అనుకోనే చేస్తున్న పని ఇది. కాంగ్రెస్ బీజేపీ ఒకటైపోయి చేస్తున్న పని ఇది. మరి దీన్ని డెఫినెట్ గా మేము ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవాలి. పిఎంఎల్ఏ యాక్ట్ లో అంటే మనీ లాండరింగ్ యాక్ట్ లో ప్రీ అరెస్ట్, ఒక ఆడ ఒక ఆడామని అరెస్ట్ చేయకూడదనే కేసు ఇవాళ సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నది. పంతొమ్మిదవ తారీఖు ఆ కేసు వస్తున్నది. పంతొమ్మిదవ తారీఖు ఆ కేసు వస్తున్న సందర్భంలో కూడా సుప్రీంకోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చిన సందర్భంలో కూడా ఇవాళ అక్రమంగా వచ్చి వీళ్ళు అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి అరెస్ట్ చేస్తున్నారా, బలవంతంగా తీసుకుపోతున్నారా, అసలు ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది.
ఢిల్లీలో విచారించకూడదు కానీ అరెస్ట్ చేయకూడదు ఏం లేదు అనేది
డెఫినెట్ గా అరెస్ట్ చేయకుండా ఏం లేదు అని వాళ్ళు అంటున్నారు. సుప్రీంకోర్టు మాత్రం ప్రీ ఎంఎల్ యాక్ట్ కింద పంతొమ్మిది దాంట్లో ఈ కేసు వింటాము అని సుప్రీంకోర్టు అన్నది. కాబట్టి ఇది పూర్తిగా చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు చేస్తా ఉన్నారు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వీళ్ళు చేస్తా ఉన్నారు. రాజకీయ దురుద్దేశంతో కేసీఆర్ ని, టిఆర్ఎస్ పార్టీని మరి పక్కన పెడితే ఇవాళ తెలంగాణ గొంతుక ఉండదు, తెలంగాణ ప్రజల పక్షాన అడిగేవారు ఉండరు, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడే వాళ్ళు ఉండరు. ఇక సాఫీగా జరిగిపోతుంది. కాంగ్రెస్ పార్టీని ఎట్లన్నా దగ్గర తీసుకోవచ్చు, రేవంత్ రెడ్డిని చోటాబాయి బడాబాయి అని చెప్పి ఆల్రెడీ కలిసిపోయినారు. కాబట్టి ఈ ప్లాన్ తో వాళ్ళు చేస్తా ఉన్నారు. ఎంత విచిత్రం అంటే సర్చ్ అని వచ్చినారు, సర్చ్ అని వచ్చి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ తీసుకుపోతామంటున్నారు. అంటే మొదలే కవిత గారి పేరు మీద కూడా ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నారు, బుక్ చేసుకునే వచ్చినారు ప్రీ ప్లాన్డ్ గా. అంటే ఇదంతా కూడా రాజకీయ ప్రేరేపితంగా జరుగుతున్నటువంటి చర్య. దీంట్లో ఏమీ లేదు. సర్చ్ అని వచ్చినారు, మరి ఏం బయటపడ్డాయో చెప్తలేరు, ఊరికే కావలసుకునే తీసుకుపోతామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి డెఫినెట్ గా దీని వ్యతిరేకంగా దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. దీని
బీఆర్ఎస్ కు దెబ్బ మీద దెబ్బ అనుకోవచ్చా ఈ సంఘటన కూడా? ఎందుకంటే కొంతమంది వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు, సిట్టింగ్ ఎంపీలు.
ఇటువంటి దెబ్బలు, ఇటువంటి బ్రేక్లు చాలా చూసినాం మేము, రెండు వేల ఒకటి నుంచి చూస్తూనే ఉన్నాం. కాబట్టి దీనికి మేము ఈ పిట్ట బెదిరింపులకు భయపడేది లేదు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీగా డెఫినెట్ గా పోరాడతాం. అట్లనే కవిత గారిలా ఆమె పర్సనల్ గా, ఆమె వ్యక్తిగతంగా చట్టంలో, కోర్టులో కూడా పోరాడతాం. డెఫినెట్ గా ఆమె అండగా ఉంటాం అందరం కూడా. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరూ కలిపి చేస్తున్న కుట్రని ప్రజల మధ్యలో పెడతాం, ప్రజాక్షేత్రంలో పోరాడతాం, అందరికి అర్థమయ్యేటట్టు చెప్తాం. డెఫినెట్ గా ఈ ప్రజాక్షేత్రంలో పోరాడతాం అని చెప్పి
ఈ కేసులో ఉంది కాబట్టి నిజామాబాద్ వచ్చి బరిలోకి
షెడ్యూల్ రాబోతా ఉంది. ఈ సమయంలో కవిత అరెస్ట్ బీఆర్ఎస్ పార్టీకి ఎఫెక్ట్ కాదా?
ఎఫెక్ట్ కావాలనే వాళ్ళు అరెస్ట్ చేస్తా ఉన్నారు, కానీ ఎఫెక్ట్ కాదు అని మేము చెప్తా ఉన్నాం. డెఫినెట్ గా ఈ కుట్రని మేము బయట పెడతాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అటు నరేంద్ర మోడీ, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి వాళ్ళు మాట్లాడుకొని ఇవాళ కేసీఆర్ గారి బిడ్డ కవితని ఈ రకంగా రాజ్యాంగ విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఇవాళ అరెస్ట్ చేసి తీసుకుపోయే కార్యక్రమానికి పూనుకుంటున్నారు. తప్పకుండా ఈ కుట్రని ప్రజల మధ్యలో పెడతాం, చర్చ పెడతాం, ప్రజల మద్దతు కూడా కడతాం. వీళ్ళకి తగిన బుద్ధి శాస్త్రం చేస్తాం.
గతంలో కవితను కవితను టచ్ చేయలేదంటూ బీఆర్ఎస్ నేతలు గతంలో అన్నారు.
కానీ బీజేపీ నాయకులు స్పందిస్తా ఉన్నారు. దీనిపైన వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఈడీ అనేటువంటి స్వతంత్ర సంస్థ, ఆ విచారణకు సహకరించినప్పుడు వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఆ విధంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దానికి బీజేపీకి ఏ విధమైనటువంటి సంబంధం లేదనేటువంటి మాటను వాళ్ళు చెప్తా ఉన్నారు.
సరే, చూస్తా ఉన్నారు ప్రజలంతా, దేశ ప్రజలంతా చూస్తా ఉన్నారు. ఈడీ స్వతంత్ర సంస్థ, మరి అది ఏ సంస్థనో చూస్తా ఉన్నారు. కేసులు పెడుతున్నారు, ఈడీ పోతున్నది, మళ్ళా పోగానే వాళ్ళు బీజేపీ పార్టీలో జాయిన్ అయితే ఆ కేసులు కూడా మాయమైతా ఉన్నాయి. మళ్ళా ఈడీ వాళ్ళని పిలుస్తలేదు. ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. ఈ దేశంలో ప్రతి రాజకీయ నాయకుడికి ఈ పరిస్థితి జరుగుతూ ఉన్నది. మొత్తం ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ ని వీళ్ళని అడ్డం పెట్టుకొని మొత్తం కూడా ఈ భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంలో రాజమేళాలన్న ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. మంచిది కాదు ఇది. ధర్మం ధర్మమే, పైన భగవంతుడు అంటే వాడు ఉన్నాడు. ఈ అన్యాయాల్ని తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటారు.
గతంలో కవితను టచ్ చేయలేరన్నారు, ఏకంగా అరెస్ట్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇందులో కవిత ప్రమేయం లేకుండానే కుట్రపూరితంగా చేస్తున్నారంటారా?
సి ఓ వాళ్ళు కేసులు పెట్టారు. ఆ కేసు ఆ కేసుల గురించి కవిత గారు సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు కవర్ ఇచ్చింది. ప్రీ ఎమ్మెల్యే యాక్ట్ కింద అరెస్ట్ చేయడానికి పంతొమ్మిదో తారీఖు నాడు ఇది మళ్ళీ మేము నిర్ణయం చెప్తామని పంతొమ్మిదో తారీఖు దాకా వాయిదా వేసింది. ఇదంతా చట్ట ప్రకారంగా జరుగుతున్నది. ఇదంతా ఒకవైపు ఇలా ఉండగా ఆ చట్టాన్ని తుంగలో తొక్కి సుప్రీంకోర్టు ఏదైతే వాయిదా వేసిందో ఆ విషయాన్ని తుంగలో తొక్కి, సుప్రీంకోర్టు ఏదైతే పంతొమ్మిదో తారీఖు దాకా టైం ఇచ్చిందో ఆ విషయాన్ని కూడా తుంగలో తొక్కి మొత్తం రాజ్యాంగ వ్యతిరేకంగా ఈ రకంగా ఒక కుట్రపూరితమైన చర్య ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు చేస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం.
కృష్ణ, ఓకే.
దీన్ని తప్పకుండా ప్రజల మధ్యలో చర్చ పెడతాం. ప్రజాక్షేత్రంలో ఈ కుట్రను మేము తెలియజెపుతాం. ఇటు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు ఇద్దరూ కలిసి కేసీఆర్ గారి మీద పన్నుతున్న కుట్ర ఇదని మేము భావిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో పోరాడతాం. కవిత గారికి టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ సమాజం అండగా ఉంటుందని చెప్పి ఈ కుట్రను బహిర్గతం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం
ఇప్పుడు మీరు ఢిల్లీకి వెళ్ళబోతున్నారా? వాళ్ళు ఢిల్లీకి అరెస్ట్ చేసి తీసుకొని పోతే
ఇంకా ఏం జరుగుతుందో తెలియదు. లోపల ఉన్నారు.
అంటే మీరు ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చారట, టికెట్ బుక్ చేసుకొని అంటున్నారు కదా.
వాళ్ళు చెప్పిన మాట, వాళ్ళు మనం ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వెళ్తా ఉన్నాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అన్న మాట చెప్పినారు అని చెప్పి మాకు మెసేజ్ వచ్చింది బయటకి. దాని విషయంలో నేను మాట్లాడుతున్నాను. అంటే మొదలే అరెస్ట్ చేసి తీసుకుపోవాలి అని ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్లో ఆల్రెడీ కవిత గారి పేరు మీద టికెట్ తీసుకునే వాళ్ళు హైదరాబాద్కి వచ్చినారు. వాళ్ళు అంటే ఎంత ప్రీ ప్లాన్డ్గా వచ్చినారో ప్రజలు గమనించాలి. దయచేసి దయచేసి ఈ సందర్భాల ఆడబిడ్డనైనటువంటి అంటే ఇంత మటుకు ఇంత మటుకు భారతదేశ చరిత్రలో ప్రీ ఎమ్మెల్యే యాక్ట్ కింద ఒక ఆడబిడ్డను అరెస్ట్ చేసిన సందర్భం లేదు. ఇప్పటి మటుకు ఆడవాళ్ళని అరెస్ట్ చేయలేదు ఈడీ. ఫస్ట్ టైంగా ఇవాళ కవితని ఇట్లా కృతపూరితంగా మరి అన్యాయంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. Thank you.
అంటే ఇది ప్రధానికి వేముల ప్రశాంత్ రెడ్డి అంటే ఆయన చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఆ కవితని.